హలో అందరికీ, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. టమాటాలు కూడా చాలా తక్కువ రేటుకు వస్తున్నాయి. కేజీ పది రూపాయలకి వచ్చేస్తున్నాయి. సో సంవత్సరం అంతా నిల్వ ఉండే టమాటా పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూసేయండి. ముందుగా రెండు కేజీలు టమాటాలు తీసుకున్నాను. అందులో సగం బాగా పండినవి, కొన్ని సగం పండనివి అనమాట. వీటిని నీటిలో బాగా కడిగేసుకొని తడి లేకుండా క్లాత్ తుడిచిపెట్టుకొని ఒక గంట సేపు ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టమాటాని ఇలా పెద్ద ముక్కలుగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పైనున్న తొడిమి తీసేసుకోవాలి. ఇలా అన్ని టమాటాలు కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక డబ్బా తీసుకోవాలి. ఎయిర్ టైట్గా ఉండే డబ్బా కానీ లేకపోతే జాడీ అయినా పర్వాలేదు. ఆ డబ్బాలో ఈ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. మనం వేసుకునే డబ్బా కానీ జాడీ కానీ అస్సలు తడి అనేది ఉండకూడదు. మన చేతులకు కూడా తడి ఉండకూడదు. ఏమాత్రం తడి తగిలినా సరే పచ్చడి పాడైపోతుంది. సీజన్ని బట్టి టమాటా వెరైటీస్ కూడా మారుతూ ఉంటాయి. ఈ సీ సమ్మర్ సీజన్లో వచ్చే టమాటాలు పులుపు బాగా ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు అన్ని ముక్కలు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వాటర్ తాగుతాం కదా గ్లాసు, అంటే ఇది ఒక పావు కేజీ ఉంటుంది అనమాట. ఈ గ్లాసు పావు కేజీకి కొంచెం తగ్గించి ఒక పావు అంత తగ్గించి రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. రాళ్ళుప్పు వేసుకుంటే పచ్చడి మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉప్పు అంతటిని కూడా టమాటా ముక్కలకి బాగా పట్టేట్టుగా గరిటెతో కానీ లేకపోతే చేత్తోటి బాగా కలుపుకోవాలి. మొత్తం టమాటా ముక్కలన్నిటికీ కూడా ఈ ఉప్పు అనేది పట్టేయాలన్నమాట. అలా నీట్గా కలిపేసుకోవాలి.
బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక పక్కకు పెట్టేసుకోవాలి. ఇది నేను మార్నింగ్ కలిపాను. కలిపిన తర్వాత చూసారా, ఒక అరగంటకి వాటర్ అంతా కూడా దిగడం అయితే స్టార్ట్ అయింది. ఉప్పు కూడా అలా కరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇది next day morning. Next day morning కల్లా చూసారు కదా వాటర్ ఎలా వచ్చేసినాయో. ఇప్పుడు ఒకసారి టమాటా ముక్కల్లో ఒక స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. అంటే టమాటా ముక్కలు పైనుంచి కిందకి బాగా కలుపుకోవాలన్నమాట. ఒక పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి మూడు రోజుల వరకు మనం ఇంకా డిస్టర్బ్ చేయకూడదు. ఇది మూడో రోజు పొద్దుట అనమాట. మొత్తం ఇంకా టమాటాల్లో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేసింది. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని చెయ్యి నీట్గా తుడుచుకొని చేత్తోటే మెత్తగా పిండేసుకోవాలన్నమాట. అంటే టమాటాల్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేయాలి, గట్టిగా పిండాలి. ఈ ఈ ముక్కల్ని ఇప్పుడు ఒక పళ్ళెంలో వేసుకోవాలి. మనం ఏ పళ్ళెంలో అయితే ఆరబెట్టుకుంటామో ఆ పళ్ళెంలో కానీ లేకపోతే కవర్ మీద కానీ వేసుకోవాలి. ఈ టమాటా నిల్వ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం? మనం ఇన్స్టెంట్గా చేసుకునే టమాటా పచ్చళ్ళు కూడా బాగుంటాయి, కానీ ఈ నిల్వ పచ్చడికి టేస్ట్ కొంచెం బాగుంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం టైము వీలు చేసుకొని పెట్టుకుంటే టమాటా పచ్చడిని టేస్టీగా తినొచ్చు. మెత్తటి టమాటాలు తీసుకోవడం వల్ల మనకి వాటర్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. వాటర్ ఎక్కువ వస్తే టమాటా పచ్చడి డ్రైగా కాకుండా కొంచెం లూజ్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ముక్కలన్నిటినీ కూడా ఈ విధంగానే నీట్గా పిండేసుకోవాలి. రెండు కేజీ టమాటాలకి ఇంత వాటర్ వచ్చింది. ఈ వాటర్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని విడివిడిగా ఏదైనా పళ్ళెంలో వేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. బాగా ఎండ తగిలే ప్లేస్లో ఒక మూడు నుంచి నాలుగు రోజుల వరకు బాగా ఎండిపోవాలి టమాటా ముక్కలు. రెండు కేజీ టమాటాలకి ఒక పావు కేజీ చింతపండు అయితే సరిపోతుంది. పావు కేజీ అంటే మన పిడికిలతో రెండు పిడికిళ్ళు అనమాట. అంటే రెండు గుప్పిళ్ళు అవ్వాలి చింతపండు. అదా అయితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఆ మాత్రం పడుతుందండి చింతపండు. ఇప్పుడు ఈ చింతపండుని నీట్గా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. వాటిలో చింతపండులో ఉండే ఏమైనా చెత్త ఉంటుంది కదా, ఈనెలు అలాంటివి తీసి నీట్గా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి.
చింతపండులో ఉన్న చెత్త అంటే ఈనెలు, నార ఇవన్నీ పిక్కలు ఇవన్నీ కూడా తీసేసిన తర్వాత ఒక పది గ్రాములు, పది నుంచి ఇరవై గ్రాముల వరకు పోతుంది. అప్పుడు ఒక రెండు వందల ఇరవై గ్రాముల వరకు ఉంటుందన్నమాట చింతపండు. మనం నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత ఈ వాటర్లో చింతపండుని వేసేసుకొని బాగా నాననివ్వాలి. అంటే రేపు మనము పచ్చడి పెట్టుకుంటున్నామంటే ముందు రోజు నైట్ ఈ వాటర్లో వేసుకొని చింతపండుని మూత పెట్టుకొని పెట్టుకోవాలి. ఈలోపు చింతపండు బాగా నాని ఉంటుంది అనమాట. ఇది నెక్స్ట్ డే అనమాట. నైట్ మొత్తం నానబెట్టి పెట్టుకున్న తర్వాత చింతపండు బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇది చింతపండుతో పాటుగానే ఈ వాటర్ని ఎండలో పెట్టుకోవాలి. ఎండలో మూడు నుంచి నాలుగు గంటల వరకు ఎండలో పెట్టుకుంటే మనకి పచ్చడి అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు టమాటా ముక్కలు నాకైతే నాలుగు రోజులు పట్టిందండి. కంప్లీట్ సమ్మర్ రాలేదు కదా, కాబట్టి నాకు నాలుగు రోజులు పట్టింది మొత్తం ఆరడానికి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎండితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వీటిని సగం ఏం చేయాలంటే కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలంటే ఒక్క పలసు ఇవ్వాలి. ఇంకొక సగం మెత్తటి పౌడర్లా చేసేసుకోవాలి. ఎందుకంటే టమాటాలు తింటున్నప్పుడు పంటి కింద తగులుతుంటే బాగుంటుంది కదా, అందుకనేసి నేను ఇలా చేశాను అనమాట. ఇలా నచ్చని వాళ్ళు రెండు పౌడర్ కొట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్రైండర్ తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరిన తర్వాత గ్రైండర్లో మనం ఈ చింతపండు రసాన్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు వాటర్ తాగే గ్లాస్తో, అంటే ఉప్పు ఏ గ్లాస్తో అయితే చూపించానో అదే గ్లాస్తో ఒక గ్లాసు పచ్చికారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. అలాగే ఒక ఒక స్పూన్ ఆవపిండి కూడా వేసుకోవాలి. వేసుకొని గ్రైండర్ మూత పెట్టి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మామూలు గ్రైండర్ కాదనమాట, మాది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది మూత పెట్టకపోతే తిరగదనమాట, అందుకే చూపించడానికి లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసినాయి కదా. ఇప్పుడు మనం మెత్తగా కొట్టు పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, ఇవన్నీ కూడా గ్రైండర్లో వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, లేకపోతే చింతపండు అనేది నలగదనమాట. దగ్గరుండి నీట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత ఒక్కసారి ఓపెన్ చేసి చూసుకొని మిగిలిన టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి.
మొత్తం గ్రైండ్ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని ఒక పావు కేజీ వరకు పల్లి నూనె వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. నేను సగం పచ్చడికి మాత్రమే పోపు వేస్తున్నాను, మిగతా సగానికి వేయట్లేదు. ఇప్పుడు ఒక పెద్ద వెల్లుల్లిపాయని రేకలు తీసేసుకొని ఇలా కచ్చపచ్చగా దంచుకొని ఆయిల్లో వేసుకోవాలి. వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో పచ్చిశనగపప్పు, మినపప్పు నేను ఏం వేయట్లేదు, ఎందుకంటే నాకు నచ్చదు టేస్ట్. పప్పులు ఏం వేయట్లేదు. వెల్లుల్లి ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు చిన్న ముక్కలుగా చేసి వేసుకొని ఎండుమిర్చి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే ఆ వేడికే ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోతాయి, లేకపోతే ఎండుమిర్చి మాడిపోతే పచ్చడి టేస్ట్ పోతుంది అనమాట. నేను ఇందులో కరివేపాకు కూడా వేయట్లేదు. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. మనం పచ్చడి గ్రైండ్ చేసే ముందే ఇలా పోపు పెట్టి పెట్టేసుకున్నామంటే గ్రైండ్ చేసిన తర్వాత వెంటనే కలిపేసుకోవచ్చు అనమాట. అప్పటికి ఆయిల్ చల్లారిపోతుంది అనమాట. వేడిగా ఉన్నప్పుడు పచ్చళ్ళలో కలపకూడదు. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు తిన్నా అప్పుడే పెట్టిన ఊరగాయలా ఉంటుంది అనమాట టేస్ట్ ఇంగువ వేస్తే. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత కాసేపు అయినా సరే పచ్చడిని కాసేపు వేడిగా ఉంటుంది కదా గ్రైండ్ చేసినప్పుడు, కాసేపు చల్లారనివ్వాలి. ఈ ఆయిల్ కూడా బాగా చల్లారిపోయిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని కూడా మన టమాటా పేస్ట్లో వేసేసుకోవాలి. టమాటా పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం పచ్చడి అంతటికి కూడా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. అండ్ ఈసారి టమాటాలు కూడా పులుపు ఎక్కువ ఉన్నాయన్నమాట. చింతపండు దాన్ని బట్టి కరెక్ట్గా వేసుకోవాలి, లేకపోతే చింతపండు ఎక్కువైపోద్ది. నేను పెట్టిన కొలతలతో అయితే మాకు కరెక్ట్గా వచ్చింది. ఉప్పు చూసి వేసుకోండి, నాకైతే సరిపోయింది ఉప్పు, ఇంక పట్టలేదు, ఇంక వేయలేదు కూడా నేను ఉప్పు. ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేట్టుగా బాగా కలుపుకొని టమాటా పచ్చడి కానీ లేకపోతే ఆవకాయ పచ్చడి కానీ ఇలా పెట్టేసి ఆ పచ్చడిని వేరే దాంట్లో తీసిన తర్వాత ఈ మిగిలిపోయిన గిన్నెలో కొంచెం వేడివేడి అన్నం కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా టేస్టే వేరు అసలు.
ఇప్పుడు ఈ పచ్చడిని ఎయిర్ టైట్గా ఉండే గాజు సీసాలోకి తీసి స్టోర్ చేసుకుంటే మనకి వన్ ఇయర్ పాటు అయినా సరే నిల్వ ఉంటుంది. తడి తగలకుండా చూసుకోవాలి. ఒక సగానికే వేసాను అన్నాను కదా, ఈ సగం ఈ ఈ జాడీలో వేసాను. ఇంకొక సగం ఎయిర్ టైట్గా ఉండే బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్నాళ్ళైనా సరే నిల్వ ఉంటుంది. మనకి నచ్చినప్పుడు కొంచెం పచ్చడి తీసుకొని పోపు వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. సో నచ్చిందా అండి? టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి.